సీసీ రోడ్లు, డ్రైనేజీ ప్రారంభం చేసిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి. జలజీవన్ మిషన్ పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి. 2,50,00,000 రూపాయలుతో జలజీవన్ మిషన్ పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా మండల కేంద్రంలో శుక్రవారం స్థానిక చదువులరామయ్య కాలనీ డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి పర్యటించారు. కాలనీ వాసులు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి పూలమాల శాలువాతో సన్మానం చేశారు. అలాగే గోనెగండ్ల పట్టణానికి త్రాగునీటి పథకం క్రింద 2,50,00,000 రూపాయలతో పనులకు సంబంధించి భూమి పూజ, శంకుస్థాపన చేశారు. అలాగే 47 లక్షల రూపాయలతో డ్రైనేజీ, సీసీ రోడ్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ 8 నెలలో కూటమి ప్రభుత్వం గోనెగండ్ల పట్టణానికి జలజీవన్ మిషన్ క్రింద 2,50,00,000 రూపాయలతో పనులు చేపట్టామని, డ్రైనేజీ, సీసీ రోడ్లులకు మెదటి విడత క్రింద 47 లక్షల రూపాయలతో రోడ్లు, డ్రైనేజీ వేశామని అన్నారు. రెండవ విడత క్రింద 43 లక్షల రూపాయలు మంజూరు చేశామని అన్నారు. తర్వలో ఈ పనులు కూడా చేపట్టుతామని తెలిపారు. గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందాలంటే ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం అని అన్నారు. నిరుద్యోగ యువతకు బిసి కార్పొరేషన్ రుణాలు 50 యూనిట్లు మంజూరు చేశామని తెలిపారు. తర్వలో సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని తెలిపారు. గోనెగండ్ల గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు పర్శించారు. వారి కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. పర్యటనలో భాగంగా Mettigeri, near State Bank, BC colony, SC colony, Upparaveedhi, Achchakatla వీధుల్లో పర్యటించి అక్కడ ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో RWS DEM Vidyasagar, PRDE Chandrasekhar, PRAE Shankar, RWS AE Srinivasa Reddy, MPDO Mani Manjari, Tahsildar Kumar Swamy, CE Gangadhar, APM Hemalatha, APO Ahmed మరియు పలు శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, టీడీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎమ్మిగనూరు నియోజకవర్గ కూటమి నాయకులకు ఈ యొక్క ప్రాజెక్టుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈరోజు మన ప్రభుత్వం గెలిచిన తర్వాత అత్యంత ముఖ్యమైనది, గోనెగండ్ల హెడ్ క్వార్టర్కు అత్యంత అవసరమైనది దాదాపు 2,50,00,000 రూపాయలతోటి తాగడానికి ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా శాశ్వతంగా ఫిల్టర్ నీళ్ళు ఇచ్చేటువంటి యొక్క ప్రాజెక్టుని ఈరోజు ప్రారంభించడం. దీంట్లో భాగంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున, గోనెగండ్ల మండలం తరఫున, గోనెగండ్ల హెడ్ క్వార్టర్ తరఫున వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఈ యొక్క ప్రెస్ మీట్కు ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎల్ఎల్సి దగ్గర నుంచి వచ్చేటువంటి నీళ్లు కానీ, ఆ నీళ్ల ద్వారా వచ్చేటువంటి సాగు త్రాగునీరు కానీ ఏ రకంగా నియంత్రణ చేయాలా, ఏ రకంగా మన వాటాని తెప్పించుకునే విధానంలో కానీ అసలు పట్టించుకునే నాథుడు లేదు. ఈరోజు ముఖ్యంగా గోనెగండ్లలో మీకు అందరికీ ఒక విషయాన్ని గుర్తు చేస్తా. ఈ ఊరిలో దాదాపుగా 4,000, 5,000, 6,000 జనాభా ఉన్న రోజున కట్టినటువంటి ఎస్ఎస్ ట్యాంక్, ఆ ఎస్ఎస్ ట్యాంక్ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఆ రోజు కట్టింది. మరి ఆ తర్వాత ఈ ఊర్లో జనాభా చూస్తే ఇప్పుడే చదువుల రామయ్య కాలనీ దగ్గర నుంచి గోనెగండ్ల హెడ్ క్వార్టర్ పెరిగిపోయింది. పెరిగిన తర్వాత జనాభా పెరిగింది. జనాభా పెరిగితే ఈరోజు 20,000 పైచిలుకు మంది జనాభా ఉన్నటువంటి ఈ ఊర్లో ఆ రోజు 4,000, 5,000 మందికి కట్టిన ఎస్ఎస్ ట్యాంకు ఎట్లా సరిపోతుంది? ఆ కెపాసిటీ చాలదు. అదే రకంగా ఈరోజు ఎల్ఎల్సి నుంచి పుష్కలంగా నీళ్లు మనం తెప్పించినా, ఎస్ఎస్ ట్యాంకులో నీళ్లు పెట్టినా చాలా మటుకు ఇంకా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ గోనెగండ్లలో ఇంకా పైప్ లైన్ లేకపోవడం, ఈ నీళ్లు స్టోర్ చేసుకునేటువంటి ట్యాంకు 20,000 మంది జనాభాకు సరిపోయేటువంటి ట్యాంక్ లేకపోవడం వల్ల ఇన్ని రోజులు మనం నరకం చూసాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. దీనికి శాశ్వత పరిష్కారం కెపాసిటీ స్టోరేజ్ పెంచాలా, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ రావాలా. తద్వారా ఈరోజు ఏ నీళ్ళైతే మనకు నీళ్లు ఎల్ఎల్సి ద్వారా వచ్చి మనం స్టోర్ చేసుకుంటున్నామో ఆ స్టోర్ కెపాసిటీతో పాటు ట్యాంక్ కెపాసిటీ ఉండేటువంటి 3 ట్యాంకులు రావడంతో ఈరోజు స్టోరింగ్ ఏదైతే ఇబ్బంది ఉందో ఆ స్టోరేజ్కి ఇబ్బంది కలగకుండా ఏ ఎస్ఎస్ ట్యాంకుకు ప్రత్యామ్నాయంగా ఈరోజు మనం చేస్తున్నామో దానికి ఈరోజు 2,50,00,000 రూపాయలతోటి నాంది పలికి ఇటు పైప్ లైన్, అదే రకంగా ఫిల్టరు, మైక్రో ఫిల్టరు, అదే రకంగా స్టోరేజ్ ట్యాంక్స్ కూడా ఏర్పాటు చేసి శాశ్వతంగా పరిష్కారం చేయడం జరిగింది. ఇది గోనెగండ్ల ప్రజలకు ఆ రోజు నేను ఇచ్చినటువంటి మాట, తాగడానికి నీళ్లకు సంబంధించి ఈ రకమైన పరిష్కారం చేస్తామని. ఇది జేజేఎం అనేది జలజీవన్ మిషన్ నుంచి, జేజేఎం నుంచి వచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకం అయితే దీనికి మళ్లీ క్రోడీకరిస్తూ రానున్న రోజుల్లో దీన్ని ఇంకా బలోపేతం చేస్తూ ఇప్పుడు ఈ నెట్వర్క్ అంతా పెట్టుకుంటాం. అదే రకంగా వాటర్ గ్రిడ్ ఏదైతే ఉందో అది కీర్తిశేష వరకు మనకు నీళ్లు తెప్పించుకొని జలాశయాన్ని మొత్తం బ్రహ్మాండంగా నింపాం. ఇటు సాగునీరు రైతులకు, త్రాగునీరు ఏప్రిల్ మేలో కూడా ఏ ఇబ్బంది కలగకుండా ముందస్తు చర్యలు తీసుకొని ఆ జలాశయాన్ని కూడా నింపి బ్రహ్మాండంగా రానున్న రోజుల్లో ఏ నీటి కష్టాలు లేకుండా ఇబ్బందులు కలగకుండా చేస్తున్నాం. కానీ నీళ్లు తేవగలిగాం, కానీ గత ప్రభుత్వాలు చేసిన పాపాలు ఇంకా కొన్ని ఇంటి ముందు పైప్ లైన్లు, ఆ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ లేవు. దానికి గ్రామ గ్రామం కూడా ఈ రోజు సర్పంచులు ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున గెలిచిన సర్పంచులకే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ రోజు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ రోజు సర్పంచులు చిప్ప తీసుకుని భిక్షాటన చేసిన రోజులు చూశాం. ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇప్పటికే 2 విడతల డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి లోకల్ బాడీస్ డబ్బు అనుసంధానం చేసుకుని తద్వారా పైప్ లైన్స్ కానీ అదే రకంగా గ్రామ గ్రామం ఈ జేజేఎంలో గతంలో ఆ డబ్బులన్నీ వెనక్కిపోయినాయి. ఇప్పుడు ప్రత్యేకంగా వాటర్ గ్రిడ్ కింద పెట్టి ఆ స్కీమును తెస్తున్నాం. ఈ రోజు ఇక్కడే డిఈ గారు ఉన్నారు, కాంట్రాక్టర్ గారు ఉన్నారు. నేను చెప్పేది ఏమంటే తక్షణమే ఇక్కడ గోనెగండ్ల ఒక ట్యాంక్ మీరు ఆల్రెడీ కమిషన్ చేయాలా, కనెక్షన్ ఇవ్వాలా. ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఇబ్బంది కలగకుండా 90,000 లీటర్లకు మనకు పైప్ లైన్, ట్యాంక్ నీళ్లు నింపితే మిగిలిన 4 నెలల్లో మిగతా వర్కులు ముగించి ఇప్పుడు ఈ నీళ్లు ఎండాకాలంకి ఇబ్బంది కలగకుండా ఇప్పుడే అక్కలు చెల్లెలు అడుగుతున్నారు సార్ పైప్ లైన్ లేవని. ఈ రోజు నేను తిరిగిన తర్వాత ఎక్కడ లేదో ఎన్డీఓ గారు యూఆర్డి లైన్స్ కూడా పైప్ లైన్స్ కూడా చెప్పి ఆ డిస్ట్రిబ్యూషన్ ఫస్ట్ ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ వేసి ఫస్ట్ ట్యాంక్ కమిషన్ ఎన్ని రోజుల్లో చేస్తారు? ఎగ్జాక్ట్లీ నేను అసెంబ్లీకి పోతున్న ఎల్లుండి, నేను అసెంబ్లీ నుంచి వచ్చిన వెంటనే ఆ ట్యాంక్ కమిషన్ చేసి పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి నీళ్లు నింపి ఆ నీళ్ల దగ్గర నుంచి మళ్ళా గోనెగండ్ల ఇచ్చేదానికి కార్యక్రమానికి నాంది పలుకుతామని తెలియజేస్తూ సర్పంచ్ గారు కూడా చెప్తున్నారు, ఫిల్టర్ కూడా చెప్పండి, ఫిల్టర్ దాని తర్వాత కెపాసిటీ బిల్డింగ్ కోసం అక్కడ ఏమైనా ట్రాన్స్ఫారం కానీ పవర్ ప్రాబ్లం ఉంటే కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తో మాట్లాడి దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. గోనెగండ్లలో ఇంకా మీద ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఈ ఆపర్చునిటీని పైప్ లైన్ డిస్ట్రిబ్యూషన్ నేను ఇప్పుడు మొత్తం తిరుగుతా, మీరు కూడా నాతో వస్తారు. ప్రత్యేకంగా ఫస్ట్ ఫేజ్ కింద ముగించి తర్వాత నేను విజ్ఞప్తి చేస్తున్న ఇక్కడ ఉన్నటువంటి గోనెగండ్ల ప్రజలందరికీ, మళ్ళీ నేను పోయిన వాళ్ళకు కూడా లోపల పోయినా కూడా చెప్తా, ఇచ్చేటువంటి కుళాయి ప్రతి కుళాయి కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఒక్క రూపాయి మీరు కట్టాల్సిన పని లేదు. ఎవరు కూడా డబ్బులు అడుగుతున్నారంటే మాత్రము అది నేరం అవుతుంది. ఈఓఆర్డి గారు, మీరు, డిఈ గారు బాధ్యులు, ఆర్డబ్ల్యూఎస్ కానీ ఈఓఆర్డి కానీ ఎండిఓ గారు. కాబట్టి ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. మనకు ఈ జలజీవన్ మిషన్ కింద ప్రతి ఒక్క కుళాయి ఎన్ని కనెక్షన్స్ వచ్చాయి ఇప్పుడు మనకు ఈ 2.5లో 1700 కనెక్షన్స్ ఫ్రీగా ఇస్తాం. ఊర్లో ప్రతి ఇంటికి ఫ్రీగా తీసుకుంటారు, ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. దీనికి ప్రత్యేకంగా నేను మానిటర్ చేస్తా. నెల రోజుల లోపల ఈ నేను చెప్పినటువంటి కార్యక్రమం పూర్తి చేసి ఇచ్చిన మాట ప్రకారంగా గోనెగండ్లకు ఎస్ఎస్ ట్యాంకు ప్రత్యామ్నాయం తాత్కాలికంగా తేవడమే కాకుండా శాశ్వతంగా వాటర్ గ్రిడ్ కూడా తెచ్చి, ఇప్పుడు తెచ్చింది కూడా శాశ్వతమైన పనే గోనెగండ్లకు. ఇంకా ఇది తాత్కాలికమేం కాదు. 3 ట్యాంకులు అంటే 90,000 లీటర్లు, 2,40,000 లీటర్లు, 2,70,000 లీటర్లు. అది చిన్న విషయం కాదు. ఎంత ఎల్పిసిడి వస్తుంది ఒక్కొక్కరికప్పుడు? 55 పర్ అంటే 15,000 పాపులేషన్, 55 లీటర్లు పుష్కలంగా తాగడానికి ఇబ్బంది కాకుండా యొక్క పరిస్థితి. ఎంతమంది జనాభా ఉంటే అంతమందికి ఈ కుళాయిలు కూడా నేను చెప్పాను, 1700 కుళాయిలు ఫ్రీగా ఉచితంగా ఒక్క రూపాయి తీసుకోకుండా వేస్తామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఆశీర్వదించడానికి వచ్చినటువంటి కూటమి నాయకులకు, ఇప్పుడు మీరు size of the pipe half inch అనేది ప్రాక్టికల్ గా సరిపోలేదు, ముక్కాలు ఇంచ్ పెట్టి చేయాలనేది మనం అనుకున్నాం. సైజ్ ఆఫ్ the pipe కొంచెం పెద్దగా పెట్టి చేయండి, దాన్ని కొంచెం చూసుకొని చేస్తే ముక్కాలు ఇంచ్ అయితే ఏమి ఇబ్బంది ఉండదు. ఊర్లో ఎప్పుడైనా కానీ చింతలామణి జాతర జరిగినా, ఇక్కడ గంజిల్ల బడేసా ఉరుసు జరిగినా, బంధు.